Hello guys, welcome back to our channel Khadeer Dudekula. Thumbnail చూసే ఉంటారు, OPERATION SINDOOR. OPERATION SINDOOR మన ఇండియన్ ఆర్మీ మే సెవెంత్ రోజు అరౌండ్ వన్ ఏఎం నుంచి టూ ఏఎం మధ్యలో అయితే స్టార్ట్ చేశారు. పీఓకే అండ్ పాకిస్తాన్లోని నైన్ ప్లేసెస్ మీద మన ఇండియన్ ఆర్మీ అయితే అటాక్ చేశారు. దాదాపు ఇండియన్ ఆర్మీ అటాక్ చేసిన నైన్ ప్లేసెస్లో దాదాపు వందకు పైగా ఉగ్రవాదులు అయితే చనిపోయారు. పీఓకే అండ్ పాకిస్తాన్ నైన్ ప్లేసెస్లో జెట్ ఫ్లైటర్స్తో కొన్ని మన India లోనే ఉండి జెట్ ఫ్లైట్స్ అటాక్ అయ్యాయి, కొన్ని పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యాక అటాక్ అయ్యాయి. ఇక్కడైతే చైనా ప్రోడక్ట్స్ అయితే పనిచేయలేదు. పాకిస్తాన్ అన్నీ ఇంపోర్ట్ చేసుకుంటే చైనా నుంచే కాబట్టి చైనా ఏ ఆర్మీ వెపన్ అయితే పనిచేయలేదు. దీంతో మాత్రం మేడ్ ఇన్ చైనా వెపన్స్ విఫలమైపోయాయి. OPERATION SINDOOR P O K Pak occupied కాశ్మీర్లో ఫైవ్ ప్లేసెస్లో మన ఇండియన్ ఆర్మీ అటాక్ చేసింది. దాని తర్వాత పాకిస్తాన్లోని ఫోర్ ప్లేసెస్ మన India లో పంజాబ్ నుంచే మన అటాక్ చేసాం. OPERATION SINDOOR, ఈ OPERATION SINDOOR twenty three minutes అయితే మన ఇండియన్ ఆర్మీ అటాక్ చేసింది. ట్వంటీ త్రీ మినిట్స్లో ఫినిష్ చేసుకొని వచ్చింది. ట్వంటీ త్రీ మినిట్స్లో వంద మందికి పైగా ఉగ్రవాదులను చంపి ఎలుకలు అన్నీ చనిపోయాయి అని మన ఇండియన్ ఆర్మీ అఫీషియల్గా అయితే చెప్పింది. పాకిస్తాన్ అయితే దీన్ని చనిపోయింది ఎనిమిది మంది అని చెప్తుంది. ఇంకా పాకిస్తాన్ చైనా లెక్క ఇంకా గుంట నెక్క లెక్కనే దాపెడుతుంది. పాకిస్తాన్ బయటికి రావాలి ప్రతి ఒక్కటి. మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్తో బార్డర్ షేర్ చేసుకుంటున్న ప్లేసెస్ని హై అలర్ట్గా పెట్టేసి ఆర్మీ అందరినీ అయితే అక్కడ హై అలర్ట్గా పెట్టేశారు. ఇది ఏ ప్లేసెస్ అంటే గుజరాత్, రాజస్థాన్, దాని తర్వాత వచ్చేసి పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే ఇప్పటికే దాడులు అయితే స్టార్ట్ చేశాయి. మే ఎయిత్ రోజు, అంటే నేను ఈ వీడియో తీసే టైంకి మే ఎయిత్ రోజు జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఆర్మీ అటాక్ చేసింది. దాదాపు సిక్స్టీన్ మెంబర్స్ వరకు మన ఇండియన్ అమాయకులు అయితే చనిపోయారు. ఇండియన్ బా ఇండియన్ వాళ్ళు దాదాపు ఫార్టీ టు సిక్స్టీ పీపుల్ అయితే హాస్పిటల్లో ఉన్నారు. దీనికి ధీటుగా మన Indian army Sindoor two point O Sindoor two point O start చేస్తుంది. వీళ్ళకు సమాధానం ఇవ్వాలి. ఇది జస్ట్ వీళ్ళకు ఒక ట్రైలర్ గ్లిమ్స్ లాగానే మెయిన్గా ఒక మూవీ దింపాలి వీళ్ళకు. వీళ్ళ దగ్గర నూట ముప్పై న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని మనల్ని భయపిస్తున్నారు. మన రూల్స్ ప్రకారం ఫస్ట్ మనం న్యూక్లియర్ వెపన్ మన మీద యూస్ చేస్తేనే మనం యూస్ చేయాలి అని మన ఈ బుక్స్లో ఉన్నాయి. ఆ బుక్స్లో అవి కొట్టేసి మనం కూడా బెదిరియడం అయితే స్టార్ట్ చేయాలి. మే ఎయిత్ రోజు ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్లో వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర వీళ్ళకి కొండలు ఉంటాయి. కొండలు పైనుంచి వీళ్ళు మన ఇండియన్ మన ఇండియన్ చిన్న చిన్న విలేజెస్ ఉంటాయిగా, దానికైతే అటాక్ చేశారు. అందుకు మన ఇండియన్ ఆర్మీ వాళ్ళని కనిపెట్టలేకపోతుంది ఎక్కడ ఎక్కడి నుంచి అటాక్ చేస్తున్నారని.
త్వరగా త్వరగా అయితే ప్లేస్ చేసి చేంజ్ చేసుకుంటున్నారు. ఇంత నాకు తెలిసిన అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకేమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో ఫుల్గా డీటెయిల్స్తో చెప్తాను. So Operation Sindoor two point O start చేయాలా వద్దా, మీరేమనుకుంటున్నారు? ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసేయండి.